మెల్లగా అట్లా జారుతూ జారుతూ ఎక్కడ పడిపోతాడని అందరూ మెల్లగా జారుతూ దిగుతూ ఉన్నటువంటి ఆ సన్నివేశం పోతాడంటాడు. గత జన్మంబులనేమి నోచితిమో. అది కారణం. ఈ దృశ్యాన్ని, ఈ అద్భుత దృశ్యాన్ని, ఈ సుందర దృశ్యాన్ని, ఈ మనోహర దృశ్యాన్ని చూడడం వెనక హేతువేంటి? అందరూ చూడగలరా దీన్ని? జస్ట్ ఊహిస్తూ ఉంటేనే కళ్ళ ముందు కనపడుతుంది అద్భుతమైన దృశ్యం. హృదయం ద్రవించిపోతా ఉంది. వాళ్ళు అనుకున్నారట, అక్కడ ఉండేటువంటి గొప్ప జనమంతా కూడా ఏమనుకుంటున్నారో తెలుసా? కళ్యాణకరమైనటువంటి దృశ్యం. గత జన్మంబులనేమి నొచితిమో, యాగశ్రేణులేమేమి చేసితిమో, ఎవరికేమి పెట్టితిమో, ఏ చింతారతిం ప్రొద్దుబుచితిమో, సత్యములేమి పల్కితిమో, ఏ సిద్ధ ప్రదేశంబు త్రొక్కితిమో, ఇప్పుడు ఇప్పుడు సుడగంటి మిచటం కృష్ణార్భకున్ నిర్భయం. అంటే ఇటువంటి దృశ్యాలు చూడడానికి, ఇటువంటి అనుభవాలు కలగడానికి, భగవత్ సంబంధమైనటువంటి అనుభవాలు మన హృదయంలో నిలవడానికి గతంలో ఇలాంటి చేసి ఉండాలి అంటారు. ఏంటో తెలుసవి? గత జన్మంబులనేమి నోచితిమో, ఏమి నోచితిమో, ఏ నోములు నోచామో గతంలో, ఏ ఏ నోములు చేసామో, లేకపోతే ఈ దృశ్యం అందరూ చూడగలరా? గత జన్మంబుల మొన్న చెప్పాను చూచారా, ఈ జన్మలో ఏం చేసినట్టు కనపడడం లేదు, కానీ ఈ జన్మలో మన ద్వారా ఒక మహత్తరమైనటువంటి కార్యాలు జరుగుతున్నాయి అంటే, అటువంటి వాటిలో పాల్గొనేటువంటి భాగ్యం మనకు కలిగిందంటే గతంలో ఏదో చేసే ఉంటాం, లేకపోతే కలిగేందుకు మాత్రం అవకాశం లేదు. గత జన్మంబుల నేమి నొచితిమో, యాగశ్రేణులేమేమి చేసితిమో. ఎన్ని యాగాలు చేశాము, ఏ ఏ యాగాలు చేశాము, ఎన్ని యజ్ఞాలు చేశాము. చూడు, ఒకవైపు కృష్ణ కథ నడుస్తూ ఉంది. రేపు ఉదయం తొమ్మిది గంటలకి మనం విశ్వశాంతి హోమాన్ని ప్రారంభం చేస్తూ ఉన్నాం ఇక్కడ. ఎందుకని ఇవన్నీ ఎన్ని పుణ్యకార్యాలు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత ఇవే మనకు భగవద్ దర్శనానికి ఉపయోగపడతాయి. అంతేకాదు, ఎవరికేమి పెట్టితిమో, రిక్తహస్తాలతో ఈ ప్రపంచానికి వచ్చాం, వట్టి చేతులతో ఈ ప్రపంచానికి వచ్చాం. అలాగే వట్టి చేతులతోనే ఈ ప్రపంచ ప్రపంచం తిరిగిపోతాం. ఇక్కడ ఏది మనకు లభ్యమైనా అది పరమేశ్వరుడు మనకు ప్రసాదించిందే గనక పరమేశ్వరుడు ఇచ్చినటువంటిది ఏదైనా ప్రసాదమే అవుతుంది. ఆలయానికి వెళ్ళినప్పుడు దేవాలయంలో పూజారి కనుక మనకి ఏదన్నా ప్రసాదం ఇస్తే ఆ దేవాలయంలోనే ప్రదక్షిణం చేసి ఒక చోట కూర్చొని పది మందికి పంచుతాం. ఎందుకో తెలుసా? ప్రసాదాన్ని ఎప్పుడు ఒంటరిగా తినకూడదు. ప్రసాదం కానిదేంటి ప్రపంచంలో అర్థం కాకపోతే తప్ప. అన్నీ భగవంతుడు ఇచ్చినవే, అన్నీ ప్రసాదాలే కనుక పది మందితో పంచుకోవాలి. అలా భగవంతుని యొక్క ప్రసాదాన్ని పది మందితో పంచుకోవడం వల్ల ఏర్పడేటువంటి పుణ్యం ఏదైతే ఉందో ఆ పుణ్య ఫలితంగా ఇట్లాంటి దృశ్యాన్ని చూస్తామేమో. ఎవరెవరికి ఏమేమి పెట్టామో మనకు అర్థం కావడం లేదు, కానీ పెట్టకపోయి ఉంటే మాత్రం ఇది లభ్యమయ్యే అవకాశం లేదేమో అనుకుంటున్నారట. ఏ చింతారతిం పృద్దుబుచితేమో. టైం స్పెండింగ్ ఇది ఒకటి ఉంది కదా ఇప్పుడు. ఎట్లా కాలాన్ని స్పెండ్ చేయాలి, ఎట్లా కాలాన్ని స్పెండ్ చేయాలి. ఏ చింతారతిం చింతనం, ఆ భగవంతుని యొక్క ఏవేవి ధ్యానాలు చేశామో, ఏ స్మరణలు చేశామో, కాలాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకున్నామో గతంలో, దాని పుణ్యంగా ఈరోజు భగవంతుని చూస్తూ ఉన్నాం. సత్యములేమి పలికితేమో. సత్యం అందరూ అది కాదు అక్కడ, అంటే కొన్ని క్లిష్ట సమయాల్లో సత్యాలు పలకడానికి అవకాశమే లేనటువంటి పరిస్థితుల్లో కూడాను, అటువంటి భయానక సన్నివేశాలు వచ్చినప్పుడు కూడా ఏమి సత్యం మాట్లాడామో గతంలో, ఎటువంటి సత్య భాషణం చేశామో, అది పరమేశ్వరుని ఎట్లా తృప్తిపరిచిందో దాని పర్యవసానం ఫలితంగా ఈరోజు భగవద్ దర్శనం ఈ ఈ రూపంలో కలగడానికి ఆస్కారం అయిందేమో. సత్యములేమి పలికితేమో, ఏ సిద్ధ ప్రదేశంబు దొరికితేమో. తీర్థాటనలు ఏమేం చేశామో, ఏ తీర్థక్షేత్రాలకు పోయామో, మహాత్ములు ఉండేటువంటి తీర్థక్షేత్రాల్లో వాళ్ళు చరించినటువంటి ఆ పుణ్య భూమిల్లో, వాళ్ళు నడిచినటువంటి మార్గంలో ఎక్కడ ఏ పుణ్యం మనకు అంటుకున్నదో తెలియదు, కానీ ఈరోజు ఎన్న చూడగలుగుతున్నాము. ఇప్పుడు చూడగంటి మిచట కృష్ణార్భకుల్ నిర్భయు. ఇంత చిన్న పిల్లవాడు, అర్భకుడు, పిల్లవాడు, నిర్భయుడు. అసలు చూస్తేనే ఆ రూపాన్ని భయంగా ఉంది ఆ తృణావర్తుణ్ణి. అటువంటి వాడి మీద నుంచి ఎంత భయం లేకుండా నిర్భయంగా దిగుతూ ఉన్నాడు అబ్బా ఇంత చిన్న పిల్లవాడు. ఇటువంటి దృశ్యాన్ని చూడడానికి గతంలో ఇవి ఏవో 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 మనం చేసి ఉండాలి అని వాళ్ళు వాళ్ళ పుణ్యాన్ని వాళ్ళు నెమరు వేసుకుంటూ ఉండారట అక్కడ కూర్చొని. ఎప్పుడు కూడా చేసిన పుణ్యాలు వృధా పోవు.
I tell you frankly speaking, honestly speaking, చేసిన భక్తి కూడా ఎప్పుడు వృధా పోదు. మన ప్రారంధవశాత్తు కష్టాలు రావచ్చేమో కానీ మన భక్తి గనక దృఢమైంది గనకైతే ఆ కష్టాలని అధిగమించి అంతకన్నా అద్భుతంగా జీవితం రాణించే అవకాశం ఉంటుంది. ఇదంతా భగవంతుని యొక్క కృప. కాబట్టి పుణ్యాత్ములైనటువంటి వాళ్ళు గతంలో ఎవరైతే పుణ్యకార్యాలు ఆచరిస్తారో, భక్తి కార్యాలు ఆచరిస్తారో వాళ్ళని ఎవరో కాదు కాపాడేది, వాళ్ళ పుణ్యమే కాపాడుతుంది. అట్లాగే పాపం చేయడానికి అలవాటు పడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇతరులు ఏం చేయనవసరం లేదు, వాళ్ళ పాపాలే వాళ్ళని దహించి వేస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు అవకాశం దొరికినా పుణ్యకార్యం చేసుకోవడానికి మనం సంసిద్ధంగా ఉండాలి. ఎందుకని కాలంలో మనకు ఉపకరించేటివి అవే. పుణ్యకార్యాలు ఉపయోగిస్తాయి, భక్తి కార్యాలు ఉపయోగిస్తాయి. కాలాన్ని వృధా చేసుకోకుండా, క్షణార్థమపి వ్యర్థం ననేయం, అరక్షణాన్ని కూడా వృధా వృధా చేసుకోకూడదు. ఎందుకని కాలే ప్రతీక్ష్యమానే, ఈ దేహాన్ని వల్లకాటికి మోసుకొని పోవడానికి కాలం ఎదురు చూస్తూ ఉంది కనుక, ఆ కాలం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కనుక ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవడం, బ్రతుకును భగవన్మయం చేసుకోవడం ఇదే ప్రధానమైనటువంటి కర్తవ్యంగా ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. అప్పుడు పాపం ఈ చూచి ఈ భయంకర సన్నివేశాన్ని ఒకవైపు వాళ్ళు గోపికలంతా చెప్తున్నారు, ఏం చేస్తావమ్మా, మొన్నేమో ఆ బండి కింద పెడితివి, ఏం చేస్తావు మా కన్నయ్య నేను. వాళ్ళకి ఎక్కువ ఉంది, ఎందుకంటే భక్తి ఉంది కనుక. ఈవిడ అన్నదట, అమ్మ ఈసారి ఏది ప్రతిసారి క్షమించమంటావు, nonsense, excuse me excuse me, ఇది ఒకటి అయిపోయింది నీకు అలవాటు. వాడు అన్ని మూడు వందల సంవత్సరాలు వాడు ఇక్కడ పరిపాలించిపోయి నేర్పించింది ఇది ఒక్కటేగా ఉంది, ఏదో తప్పు చేసేది ఎక్స్క్యూజ్ మీ అనడం, చే నాన్ సెన్స్, ఇక మీద చేయడానికి వీల్లేదని వాళ్ళు అట్లాగేనన్నది. వాళ్ళు వెళ్ళిపోయారు. స్వామిని లోపలికి తీసుకెళ్ళి, నాయనా కన్నయ్య ఏంటమ్మా ఇది, నాకు గుండె తరుక్కుపోతా ఉంది అంటే, లేదమ్మా ఇది చూడండి తమాషా, వాడు నన్ను నువ్వు దించావు కదా అలా ఎత్తుకొని పోయాడంటాడట. ఎవరి ముఖ కమలం నుంచి వేదాలు కదిలొచ్చాయి, ఎవరి చరణ కమలాల నుంచి పరమ పవిత్రమైనటువంటి గంగాదేవి కదిలొచ్చిందో, అటువంటి మహానుభావుడు ప్రేమతో తల్లిని సంతృప్తి పరచడానికి వచ్చిరాని మాటలు మాట్లాడుతూ ఉండాడట. ఇక ఆ ప్రేమను ఏమని మనం నిర్వచించగలం చెప్పండి? అందువల్ల ఆ నిర్వచనీయం ప్రేమ స్వరూపం. నారద మహర్షి అన్నాడు, ప్రేమని వర్ణించడం చేత కాదు, జ్ఞానం అయితే ఎంతైనా చెప్పగలం మార్నింగ్ క్లాస్, అర్థమవుతుంది. ప్రేమను వర్ణించడం చేత కాదు, ఎందుకని మూకాస్వాదనవత్ అన్నాడు సూత్రంలో. మూకహ ఆస్వాదనవత్, అది ఎలా ఉంటుందో తెలుసా? మూగవాడు రుచి చూచినట్టుగా. మూగవాడు రుచి చూడగలడు కానీ ఎట్లా ఉందంటే ఏం చెప్తాడు చెప్పండి? అదే కనుక భక్తి, ఈ ప్రేమ పరమ ప్రేమ రూప.
సా తు అస్మిన్ పరమ ప్రేమ రూప, భగవంతుని యందు ఉండేటువంటి ఉత్కృష్టమైనటువంటి ప్రేమే భక్తి గనక, పారవశ్యమైనటువంటి ప్రేమ గనక దానికి మాటలు లేవు, ముఖ ఆస్వాదన పడుతుంది. కనుక అమ్మతో అంటున్నాడట, అప్పుడు నువ్వు దించావమ్మా నన్ను, వాడు తీసుకెళ్ళి పైకి తీసుకెళ్ళాడు. అప్పుడు వాడు ఏదో చేయబోతే నేనన్నా, ఏయ్ జాగ్రత్త, నేను యశోదమ్మ కొడుకుని, మళ్ళీ ఈమె అనవసరంగా. అమ్మమ్మమ్మ ఎన్ని ట్రిక్స్, మనకు కావాల్సిన ట్రిక్స్ అన్నీ అక్కడే దొరుకుతాయి అని అన్నాను. వాడు ఏదో చేయబోయాడమ్మా, నేనేం చేశానో తెలుసా, ఇలాగే వాడి కంఠం పట్టుకొని నొక్కానమ్మా అంతే, గాలి పూచోడు దమ్మని పడిపోయాడు కింద. ఏ ఇది అంటే చతుర్వేదాలు కుక్షిలో నింపుకొని ఉన్నటువంటి వాడు వచ్చిరాని మాటలు మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఆయన సంస్కృతంలో మాట్లాడు.